Telangana, జై కేసీఆర్, జై హరీష్ అన్న. ముఖ్యమంత్రి గారు, నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు నన్ను ఆశీర్వదించి జనగామ పక్కనే ఉంటూ నువ్వు పోవాలని చెప్పేసి వస్తే, ఇక్కడున్న జనగామ నియోజకవర్గంలో ఉన్న ప్రతి నాయకుడు, కార్యకర్త, వాళ్ళు ఎంపీపీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఏఎంసీ చైర్మన్ కావచ్చు, మున్సిపల్ చైర్మన్ కావచ్చు, వైస్ చైర్మన్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, వార్డు సభ్యులు కావచ్చు, లేక మండల అధ్యక్షులు కానీ గ్రామాధ్యక్షులు కానీ, నూట ముప్పై ఒక్క గ్రామాలు, ఎనిమిది మండలాలు, నలభై రెండు వార్డులు, రెండు మున్సిపాలిటీలో ఉన్న అందరు కార్యకర్తలు కూడా ఏకగ్రీవంగా నన్ను మొత్తం కూడా ఆహ్వానించిండ్రు. నా గెలుపులో ప్రతి ఒక్కరి సహకారం ఇచ్చిండ్రు. ఎటువంటి గెలిపించిందంటే అన్న, దరిదాపుగా ఒక్క సర్పంచ్ కానీ, ఒక్క వార్డు సభ్యుడు కానీ, ఒక్క ఎంపీపీ కానీ, ఒక్క నాయకుడు కూడా టీఆర్ఎస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ కదలే, ఒక్కరు కూడా వేరే పార్టీలోకి పోలే. నూట ముప్పై ఒక్క గ్రామాలు, రెండు వందల డెబ్బై ఏడు బూతులలో ఎనిమిది మండలాలు ఎనిమిది మండలాల మెజార్టీ ఇచ్చిందన్న. రెండు పట్టణాలు ఉంటే రెండు పట్టణాలు కూడా మెజార్టీ ఇచ్చిండ్రు. ఏ గ్రామంలో చూసుకుంటే చేర్యాల డివిజన్లు అయితే Komuravelli hundred percent, Cheriyal hundred percent, Maddur ninety five percent, Dhoolmitta ninety five percent, Cheriyal town hundred percent. ఇక్కడికి వస్తే కూడా దరిదాపుగా నైన్టీ నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ తరిగొప్పుల కానీ నర్మెట కానీ, బచ్చన్నపేటలో బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చింది దరిదాపుగా నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్. టౌన్లో కూడా అందరూ లోపల పోతా అంటే పైకి తీసుకొచ్చి మొత్తం పెట్టేసిండ్రు. ఎక్కడ కూడా జనగామ రోడ్లు కానీ ఎనిమిది మండలాలు, రెండు వందల డెబ్బై ఏడు బూతులు, నూట ముప్పై గ్రామాల్లో అద్భుతంగా పనిచేసి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి గౌరవమైన విజయం ఇచ్చిన మీ అందరు కూడా నేను ఏది ఇచ్చినా కూడా తక్కువే, మీ అందరికి నేను పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాను. చాలా వాగ్దానాలు చేశాం, ప్రభుత్వం ఖచ్చితంగా వస్తా అనుకున్నాం. కానీ ప్రభుత్వం ఇక్కడ మీరు గెలిపించినా కూడా ఒకటి బై మూడు వందల సీట్లు, ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చినా కూడా కొద్దిలో మనం ఒకటి పాయింట్ ఎనిమిది శాతంతో ఓడిపోవడం జరిగింది ప్రభుత్వం. కానీ మీకు ఇచ్చిన మాటల్లో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ పనులు కానీ మిగతా అభివృద్ధి పనులు ఉన్నాయో ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా కొట్లాడి ఏ గ్రామంలో ఏ పని ఉన్నది, ఏ కమ్యూనిటీ హాల్ ఉన్నది, ఏ రోడ్డు ఉన్నది, ఏ మోరీలు ఉన్నాయి పట్టణంలో వాటిని చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఏ మంత్రి అయినా ఏ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా ఆనాడు అడిగి తెచ్చుకునే వాళ్ళం ఈనాడు కొట్లాడి తీసుకొచ్చి మీకు పనిచేస్తానని చెప్పి కూడా నేను మాటిస్తున్నా.
ఇంకొక వాగ్దానం చేసినాం. నాకున్న నీలిమ హాస్పిటల్లో మీ అందరికీ కూడా జనగామ నియోజకవర్గంలో ఎవరికైనా ఇబ్బంది వచ్చినట్లయితే వారి కుటుంబ సభ్యులందరికీ నా నాటి నుండి నేటి వరకు దరిదాపుగా ఎలక్షన్ల సమయం నెల కానీ, ఆ తర్వాత రెండు నెలలు కానీ, మూడు నెలల్లో మూడు వేలకు పైన మన జనగామ నియోజకవర్గం నుంచి వచ్చినట్లయితే ఒక్క పైసా ఖర్చు లేకుండా ఉచితమైన నాణ్యమైన ఐదు సంవత్సరాల మీద కొనసాగుతుంది. జనగామ నియోజకవర్గ ప్రజలకు ఏ హామీ ఇచ్చినా హామీని ఖచ్చితంగా అమలు చేస్తానని చెప్పి కూడా మీకు మరొకసారి హామీ ఇస్తున్నా. హరీష్ అన్న వచ్చినప్పుడు మద్దూరు ధూళిమిట్ట మీటింగ్ అవుతుంటే అన్న ఒక మాట చెప్పిండ్రు, పల్లా రాజేశ్వర్ రెడ్డి తనకు వచ్చిన జీతం కూడా తను ఖర్చు పెట్టుకోకుండా ఈ నియోజకవర్గ పేద ప్రజలకే ఇస్తానని చెప్పి ఆ రోజున హరీష్ అన్న మాట ఇచ్చిండు. హరీష్ అన్న మాట ప్రకారం వచ్చే ఐదు సంవత్సరంలో ప్రభుత్వం నాకు వచ్చే ఒక్క పైసా కూడా నేను వాడుకోనని చెప్పేసి మీ అందరు మీకే ఇస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. మొదటి నెల జీతాన్ని చేర్యాల డివిజన్ సిద్దిపేట ఉంటుంది. ఆ పదవ తరగతి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సాయంత్రం పూట అల్పాహారం కోసం చెప్పేసి మొదటి జీతాన్ని అక్కడ ఇస్తా. రెండో జీతాన్ని జనగామ టీఓ కూడా ఇక్కడున్న టెన్త్ క్లాస్ విద్యార్థులకు రేపు కానీ ఎల్లుండి కానీ అందజేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. అదేవిధంగా మిగతా అన్ని సంవత్సరాన్ని కూడా పేద ప్రజల కానీ అవసరాల కోసం మాత్రమే వాడతా తప్ప ఒక్క రూపాయి కూడా నా కోసం కానీ నా కుటుంబాని కోసం కానీ వాడుకోను. హరీష్ అన్న ఆ రోజు మాట ఇచ్చిండ్రు. ఆ మాట ప్రకారం నేను కట్టుబడి ఉండి ఆ జీతం మొత్తం కూడా మీకే ఇస్తానని చెప్పేసి పేద ప్రజలకే ఇస్తానని చెప్పి కూడా మాటిస్తున్నా. అనేక విషయాలు ఇవాళ ఇక్కడ పెట్టి మాట్లాడుకుందాం అని చెప్పేసి అనుకున్నాం. అవన్నీ కూడా ఇప్పుడు హరీష్ అన్న వచ్చింది కాబట్టి వారు చెప్తేనే బాగుంటుంది. ఎన్నికల్లో మనం ఎట్లయితే కష్టపడి పనిచేసామో మీ వ్యక్తిగత సమస్యలు ఏదున్నా మీకు వైద్యం కానీ విద్య కానీ లేకపోతే ఇతర రెవెన్యూ కానీ ఎంఆర్ఓ కానీ పోలీస్ కానీ నేను ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా కొన్నిసార్లు ఫోన్ ఎత్తకపోవచ్చు, మెసేజ్ పెడితే ఖచ్చితంగా తీసుకుంటా. ఇక్కడ ఒక పిఏని పెట్టినాం, చేర్యాల డివిజన్ ఏరియాలో కూడా ఒక పిఏని పెట్టినాం. ఆ ఇద్దరిని కాకుండా మళ్ళీ ఒక పిఏని మన యొక్క జనగామ పార్టీ నేను ఉండే దాంట్లో కూడా ఒకటి పెట్టినాం. ఆ ముగ్గురు పిఏలు కూడా మీకు దరిదాపుగా పడుకునే సమయంలో తప్ప మిగతా సమయంలో అందుబాటులో ఉంటారు. అది సీఎంఆర్ఎఫ్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఏ సమస్యలున్నా కూడా వెంటనే మళ్ళా తిరగకుండానే మీ సమస్యలు అన్నింటి కూడా నేను సాధించడానికి ముందుంటా అని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నా.
ఇవాళ గత ప్రభుత్వం చెప్పి ఈసారి చేయని అనేకం ఉన్నాయి. ఈ జనగామ నియోజకవర్గంలో మనం దరిదాపుగా ఎనభై శాతం నీళ్లు సాగునీళ్ళు ఇచ్చినాం. కానీ గత సంవత్సరం ఇదే సమయంలో రెండు వందల డెబ్బై చెరువులు దరిదాపుగా ఉంటే దరిదాపుగా నూట యాభై చెరువులు నిండుగా ఉన్నాయి గత సంవత్సరం. కానీ ఈనాడు పది పదిహేను చెరువులు కూడా నిండు లేవు. రిజర్వాయర్లు పోయినసారి ఉన్న దానికంటే ఖాళీగా ఉన్నాయి. నీళ్లు దేవాలయం నుంచి వెళ్ళి మనకి ఎత్తాల్సిన నీళ్ళను కావాల్సిన సమయానికి ఎత్తట్లే, కాలువలలో చివరి దాంట్లో నీళ్లు వారట్లే, చెరువులలో అనుకున్న విధంగా నింపట్లే. ఇవాళ సాగు యాసంగి తగ్గిపోయింది. మిగతా వాళ్ళందరూ కూడా ఇంకా ఎండిపోతున్న దశ ఉన్నది. కరెంటు సరిగ్గా రావట్లే. వీటన్నిటి మీద ఎప్పుడు కూడా ఇరిగేషన్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు, అదేవిధంగా ఇతర గ్రామస్తులు కానీ వాళ్ళందరితో మాట్లాడుతూ గ్రామ గ్రామానికి మధ్య ఉంటే లేకపోతే డిపార్ట్మెంట్ చేయాల్సి ఉంటే ఎంబడే వాళ్ళకి చెప్తున్నాం. ఒకవేళ నా యొక్క అవసరం ఉంది, నేను వస్తేనే పని అవుతుంటే నన్ను దయచేసి తీసుకుపోయి ఆ ఇరిగేషన్ ఎస్సీనా, కరెంట్ ఎస్సీనా, లేక గ్రామ గ్రామం మధ్యలో కాలువ మధ్యలో పంచాయతీ ఉంటే నేనే వచ్చి కూర్చొని మీ అన్నింటి కూడా నేను అది సాల్వ్ చేస్తానని చెప్పి నేను మాటిస్తున్నా. ఇవాళ చాలా మంది ఏదైనా మాట్లాడినట్లయితే ఒక విషయం నేను చెప్తున్నా, ఇవాళ అధికారులు ఖచ్చితంగా ఇవాళ ఇందులో బట్టి ప్రభుత్వం నుంచి అనేక లాభాలు పొంది కూడా ఇవాళ వాళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. పోలీసులు ఇష్టం వచ్చినట్టు కేసులు పెడతా ఉన్నారు, బెదిరిస్తా ఉన్నారు. నాతో సహా ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఉన్న అనేక నాయకుల మీద, కార్యకర్తల మీద పది సంవత్సరాలు మనం ఎప్పుడు కూడా కేసు పెట్టలే, బెదిరించలే, అరెస్ట్ చేయలే. ఉద్యమ సమయం తర్వాత తెలంగాణలో రాజకీయ నాయకులను అరెస్ట్ చేసిన చరిత్ర లేదు. కానీ ఇవాళ వచ్చిన తర్వాత చిల్లర వేషాలు వేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు చిల్లర వేషాలు వేస్తుంటే వారికి అడుగులకు మడుగులు వదులుతున్నారు పోలీస్ అధికారులు. పోలీస్ అధికారులు కూడా ఖచ్చితంగా హెచ్చరిస్తూ చెప్తున్నా, మా నాయకులని, కార్యకర్తలని ఇవాళ అవసరం లేకుండా, కారణం లేకుండా వాళ్ళ యొక్క ఏదైతే కంప్లైంట్స్, ఫాల్స్ కంప్లైంట్స్ మీద అరెస్ట్ చేసినట్లయితే జాగ్రత్త బిడ్డ, ఎవరైనా కూడా ఖచ్చితంగా మళ్ళా అంతకంటే రాసి పెట్టుకుంటాం, అంతకంటే ఎక్కువ తగిన మూల్యం మీరు చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరు ఎక్కడ కేసు పెట్టబడినా, అరెస్ట్ అయినా, ఇబ్బంది పడ్డా దయచేసి తెలియజేయండి. మీ దగ్గరికి వస్తా, మీతో పాటు కూర్చుంటా, మీతో పాటు పోరాడతా. అది బెయిల్ అయినా, పోలీస్ స్టేషన్ అయినా, ఏదైనా కూడా మీకు మీ అన్న లేక తమ్ముడు పల్లా రాజేశ్వర్ ఉందని మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఇవాళ వచ్చే ఎన్నిక ఉన్నది, మన ఎన్నికలే ఉన్నాయి. మన ఉద్యమ నాయకులు కార్యకర్తలు చాలా మంది కూడా ఇప్పటికే చెప్పిండ్రు. వాళ్ళు చెప్పేది కరెక్ట్ అని మీ యొక్క కరడాలలో, చప్పట్లలో, మీ ఈళ్ళలో కూడా అర్థమైంది. ఈ నాలుగు నెలల నుంచి ఏ గ్రూప్ లేదు, ఒకటే గ్రూప్ కేసీఆర్ గ్రూపు, ఒకటే గ్రూప్ బీఆర్ఎస్ గ్రూపు, ఒకటే కాంగ్రెస్ నుండి వచ్చిందా, ఉద్యమకారులా, టీడీపీ నుండి వచ్చిందా, కమ్యూనిస్టు నుండి వచ్చిందా కాదు. ఇవాళ గులాబీ జెండాలు పట్టుకొని కష్టకాలంలో ఎవరైతున్నారో వాళ్ళందరికీ కూడా సమయం కావాల్సిన గౌరవం ఇస్తా. వాళ్ళందరికీ ఇవాళ పదవులు వచ్చే కూడా అర్థం మారవలసిన మిగతా వాళ్ళకి కాదు. పదవుల కోసం పైసలు తీసుకునేది ఉండదు, పదవుల కోసం ఇంకేదైనా పైరవీలు ఉన్నాయి. ఎవరైతే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కౌన్సిలర్లు కానీ లేకపోతే ఎవరైతే విన్నబుద్ధి ఫ్యాక్టర్ ఉంది, గెలవగలిగి ఒకవేళ పైసలు లేకపోతే ఎట్లా చేయాలో చేసుకుని చేద్దాం. అంతే తప్ప సామర్థ్యం ఉన్న నాయకులు ఎవరు కూడా పక్కన పెట్టే సవాలే లేదు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ సామర్థ్యానికి అనుగుణంగా పదవులు వస్తాయి. పదవులకు పైసలు పెట్టాల్సిన పైసలు ఎక్కడ లేదు అని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. చివరిగా అన్న కొన్ని విజువల్స్ చేసి మాట్లాడాలని చెప్పేసి ఉద్దేశంతో ఉన్నాడు. మీరు కూడా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మనందరం కూడా హరీష్ అన్న మనందరికీ మన నియోజకవర్గానికి పెద్దగా ఉంటాడు. నాడు బచ్చన్నపేటలో నలభై ఐదు రోజులు నీ కమాండర్గా ఉండి ఆనాడు ఉండొచ్చు, ఆ తర్వాత అభివృద్ధి దాంట్లో కూడా మనకి సేవ చేసి ఉండొచ్చు. కానీ ఏ సమస్య వచ్చినా నాకు పెద్దగా ఉంటూ ఆ సమస్యకు అప్పుడే ఏ విధంగా చేయాలని చెప్పేసి నిత్యం కూడా నాకు తెలియజేస్తున్నారు. వారికి నేను నా తరఫున మీ అందరి తరఫున కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ యొక్క సహాయకారం సహాయం కూడా చివరిదాకా కొనసాగాలని. చివరిగా ఒకటే మాట, ఎంపీ ఎలక్షన్ లో కూడా ఎమ్మెల్యే ఎలక్షన్ లో ఎట్లయితే ఒక టీం లాగా పనిచేసి ప్రతి బూత్లో మెజార్టీ ఇచ్చిండ్రో రేపు కూడా ఖచ్చితంగా మీ అందరి యొక్క సహకారంతో ఇప్పుడు ఇచ్చిన మెజార్టీ కంటే డబల్ మెజార్టీ ఇస్తామని చెప్పి అలా చెప్తున్నాం. ఇద్దామా? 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 ఖచ్చితంగా మీ యొక్క తమ్ముడిగా అన్నగా మరొకసారి చెప్తున్నా, మీ కష్టాల్లో ఉంటా, మీ సుఖాల్లో ఉంటా, మీ ఆనందాల్లో మీ దగ్గరికి వచ్చి పాల్పంచుకుంటా. ఇదే విధంగా మన టీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ అండగా, గులాబీ అండగా వచ్చే ఎన్నికల్లో కూడా అండ ఉండాలని చెప్పేసి మీ అందరికీ మరొకసారి చేతులు నమస్కరిస్తూ మీ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.